బ్రదర్, మనకి daakumaharaj movie వచ్చేసి విజువల్గా అలాగే మ్యూజిక్ పరంగా స్క్రీన్ ప్రెజెన్స్ పరంగా సో మనకు ఓ రేంజ్ అయితే ఉంటుందన్నమాట. సో ఆ మూవీలో మన balayya బాబు ఎంట్రీ సీను వేరే లెవెల్ అయితే ఉంటుంది. సో ఆ ఎంట్రీ సీన్ యొక్క రియాక్షన్ అయితే ఇప్పుడు మనం అయితే చేద్దాం అనమాట. సో ఇప్పుడు మనకి ఎంట్రీ సీన్ బీజిఎం కానీ ఒక దగ్గర ఎంట్రీ సీన్లో కొంచెం పాజ్ అయ్యి మళ్ళీ బీజిఎం అయితే వస్తుంది. సో అదంతా థియేటర్ ఎక్స్పీరియన్స్ చేస్తుంటే ఓ రేంజ్లో అయితే ఉంటుందన్నమాట. సో ఇప్పుడు కూడా మనం ఆ ఎక్స్పీరియన్స్ ఈ వీడియోలో అయితే చేద్దాం అన్నమాట, రియాక్షన్ వీడియోలో. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీరు balayya అభిమానులు అయితే జై balayya అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ అయితే చేయండి. సో ప్రస్తుతం అయితే Netflixలో ఈ మూవీ అయితే ఉంది. సో మనకి ఇంట్రడక్షన్ సీన్ వరకు మనం అయితే రియాక్షన్ అయితే చేద్దాము. సో నాకైతే ఎక్స్ట్రీమ్లీ నచ్చిందన్నమాట ఆ బీజిఎంకి, మన balayya బాబు పర్ఫార్మెన్స్కి. సో కాబట్టి ఈ సీన్ వరకు నేను రియాక్షన్ అయితే చేద్దాం అనుకున్నాను.
మా బేబీ వైష్ణవి ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయి.
బోల్ బేటా.
ఈ విషయం వెంటనే మహారాజుకి తెలియజేయండి.
మహారాజ్ అనేది ఇక్కడ తెలుస్తుంది మనకి, ఫస్ట్ అవార్డు అక్కడ వాడతారు అనమాట. అందులో హిందీ, సో నార్త్ సైడ్లో స్టోరీ రన్ అవుతుంది కాబట్టి తెలుగు వర్షన్లో కూడా హిందీ అట్నే ఉంచారు.
జై మాతాజీ, జై మాతా, జై.
क्या साहब, आप इतने परेशान लग रहे हो?
అరే పరేషాన్ అయితే క్యా, వెనకాల ఉన్నది సాదా సీదా ఖైదీ కాదు.
సాదా సీదా ఖైదీ కాదు.
ఇతనికున్న శత్రువులకి మన జైల్లో సెక్యూరిటీ సరిపోతలేదని తిహార్ జైలుకి షిఫ్ట్ చేయమని ఇంటెలిజెన్స్ ఆర్డర్స్.
तो आप क्यों डर रहे हो साहब?
ఇతని మీద ఎవడైనా దాడి చేస్తే వాళ్ళ చేతిలో మనం బలైపోతాం అని భయంగా ఉందిరా.
మాట కట్టేసరికి దాడి చేస్తారు. బీజిఎం చూడండి, ఇది హీరో ఎంట్రీ తర్వాత బీజిఎం మళ్ళీ మారుద్ది. దుమ్ము దుమ్ము చేసేసారు మొత్తం ఏరియా అంతా.
छोड़ दो मुझे, నేను చేసుకో.
ఇప్పుడు హీరో ఎంట్రీ, వాళ్ళు కింద అలా వంగి సలాం మహారాజ్ అంటారు.
చిన్న పాస్ తర్వాత ఈ మ్యూజిక్ స్టార్ట్ అయింది. అప్పుడు balayya బాబు క్లోజప్ నుంచి ఆ బ్లర్ నుంచి నీట్గా కనిపిస్తాడు.
अरे वो सीए साहब, हमको दुश्मन कम,
డైలాగ్ జాన్ దేనే వాలే
जान देने वाले फैंस
జ్యాదా హే,
ज्यादा है।
అది డైలాగ్. ఇది ఎంట్రీ సీన్ అయితేను. సో వేరే లెవెల్ అయితే అసలు ఒక కళ్ళకి ఫీస్ట్ లాగైతే ఉంటుందన్నమాట. సో చాలా బాగా నచ్చింది నాకు. సో మనకి balayya బాబు అక్కడ మనకి ఎంట్రీ ఇచ్చేటప్పుడు సో ఆయన అయితే బ్లర్గా ఉంటాడు, మ్యూజిక్ ఓ రేంజ్లో వస్తూ ఉంటుంది. ఒక్కసారి క్లోజప్ షాట్లోకి వెళ్ళి ఆ బ్లర్నెస్ రిలీజ్ అయ్యేటప్పుడు చిన్న పాజ్ వచ్చి మళ్ళీ బీజిఎం హై అందుకుంటుంది చూడండి, అప్పుడు వేరే లెవెల్ అయితే ఉంటుందన్నమాట. గూస్ బంప్స్ అయితే వస్తాయి. సో చాలా నీట్గా నాకైతే నచ్చింది ఇదైతే. సో మా శత్రువులు దాడి చేస్తారు అని అయితే అనుకుంటాను, ఆయనకు మిత్రులు అలాగే ఫ్యాన్సే దాడి చేసి ఆయన అయితే విడిపించారనమాట. అప్పుడు లాస్ట్ డైలాగ్ అయితే పెట్టారు. సో మనకి జాన్ దేనే వాళ్ళ ఫ్యాన్స్ అయితే ఎక్కువ ఉన్నారు శత్రువుల కంటేను అని చెప్పేసి. సో చాలా మంచిగా చాలా ఇదిగా అయితే ఉంది. మరి ఈ రియాక్షన్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. జై balayya, మీరు కూడా జై balayya అని చెప్పేసి కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.